పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. యేసు తిరురక్త పూజిత మాసము పద్నాలుగవ రోజు. పాపములు క్షమింపబడినప్పుడు స్వస్థత కలుగుతుంది. పక్షవాత రోగి పాపం చేసి సైతానుకు బానిస అయి రోగిగా మారినాడు. యేసు తన జ్ఞానవరముతో దానిని గ్రహించి నీకు స్వస్థత కలుగునగాక అనలేదు, కానీ నీ పాపములు క్షమింపబడినవి అని పలికాడు. ఎప్పుడైతే అతని పాపములు క్షమింపబడినవో అప్పుడు సైతాను అధికారము కొట్టివేయబడి అతనికి విమోచన కలిగినది. ఫలితముగా స్వస్థత కలిగినది. పాపములు క్షమింపబడినప్పుడు ప్రాణమునకు, ఆత్మకు, శరీరముకు స్వస్థత కలుగుతుంది. కనుక మన పాపములను ఆయన సన్నిధిలో ఒప్పుకొని ఆయన రక్తములో కడగమని వేడుకొనాలి. అప్పుడు యేసు రక్తంలో మన పాపములు, రోగములు కడగబడతాయి. ఆమెన్. ప్రభువు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు, పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మనలను సర్వదా దీవించి కాచి కాపాడునుగాక. ఆమెన్.